దేవుని సన్నిధిలో మనం ఉన్నాం, దేవుని సన్నిధిలో మనము ఉన్నాం. కానీ దేవుని సన్నిధికి రాకుండా కొంతమంది ఆపేవాళ్ళు ఉన్నారు. నిజమైన వాక్యం దగ్గరికి రాకుండా, నిజమైన ఆరాధన చేయకుండా, ప్రభుతో మాట్లాడకుండా చేసేవాళ్ళు కొంతమంది తయారవుతారు. వారిని మనం గుర్తుపట్టాలి. వారిని గుర్తుపట్టి వారిని మనం దూరం పెట్టాలి. ఏందమ్మా, అక్కడ పోతున్న స్వస్థతలు జరుగుతాయా, అక్కడ పోతున్న ఆరాధన ఉంటుందా, అక్కడ పోతున్న దేవుడు మేలు చేస్తాడా, ఇక్కడ చేయడా అని మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉన్నారా లేరా? అటువంటి వారి మాట మనం వినాల్సిన అవసరము లేదు. మన ఆత్మీయ తండ్రి మనకి ఏ వాక్యం చెప్తున్నాడో, మనల్ని దేవునికి దగ్గర కావటానికి ఎంత మోకాల అనుభవం నేర్పాడో, కన్నీటి అనుభవం నేర్పాడో, వాక్యముతో మనల్ని వెలిగించాడో, దాన్ని మనం మర్చిపోకుండా ఉండాలి. అవునా కదా? మర్చిపోవటానికి లేదు. దేవుని సన్నిధిలో మనందరము గొప్పలుగా ఉండాలని మొట్టమొదటిగా కోరుకునేది ఎవరు తెలుసా? ఆత్మీయ తండ్రి. అవునా కదా? భూమి మీద మన కోటీశ్వరులు కావాలని, రెండు ఎకరాల పొలం కొనుక్కోవాలని మన అయ్యకి మన అమ్ముకుంటుంది, అంతేనా కదా? పరలోకంలో బహుమానం పొందుకోవాలి, పరలోకంలో నా బిడ్డలు ఉండాలని కోరుకునేది ఎవరు తమ్ముడు? ఒక ఆత్మీయ తండ్రి మాత్రమే. ఈ భూలోకంలో ఎవరు కోరుకోరు అది. అవసరమైతే కోపం వచ్చినట్టు కొడతాడు, కోపం వచ్చినప్పుడు బుద్ధి చెబుతాడు. బుద్ధి చెబుతున్నా బుద్ధిహీనతగా మనం ఉండబట్టేగా. కోపం వచ్చినదంటే కోపం వచ్చే పని ఏదో మనం చేసినట్టేగా. తప్ప అమ్మా, తప్ప రైటా? సేవకుడు ఆత్మీయ తండ్రి గద్దించటము. మరి చాలా మాటలు నా ఫోన్ ఎత్తలేదు. మరి మా పాస్టర్ గారు చాలా మాటలు చెప్పింది, జక్కపల్లి పోయి నాలుగు రోజులు ఉండొద్దాం పోయా, ఇలా మనకి ఇంత సంఘం ఇచ్చినాడని నువ్వు జక్కపల్లి మర్చిపోతావా, చెయ్యి అన్నకు ఫోన్ చేయి అంటది. అన్న ఫోన్ ఎత్తలేదంటే ఏదో జరిగింది మేము ఇద్దరి మధ్యలో, మా ఇద్దరు మా ఇద్దరి మధ్యలో ఏమి జరగలేదు. కానీ మనం కొంచెము నిదానించి చూద్దాం, దేవుని ప్రేమను చూద్దాం. మాకంటే ఎవరున్నారక్క చెప్పక్క, ఎవరున్నారు మాకు? నాకంటూ ఎవరు లేరు, యేసు ప్రభువారు తప్ప. రెండోది, నా సేవా ప్రారంభంలో నాకు నాలుగు మెతుకులు పెట్టింది జక్కపల్లి మందిరం. అవునా కదా? చూసారమ్మా మీరు పద్మమ్మ గారు, నేను నా పిల్లలు వచ్చి ఇక్కడ ఫలించాం. నేను నా భార్య నా పిల్లలు వచ్చి ఇక్కడ ఫలించాము. దేంట్లో ఫలించామంటే ప్రేమలో పంచుకోవటానికి ఫలించాము, ప్రేమతో ఉండటానికి ఫలించాము. ఈరోజు యవనస్తులు తమ్ముళ్ళందరూ అన్న దగ్గర ఎంతమంది ఉన్నారే, అలాగే నేను కూడా సంఘములో కొంతమంది యవనస్తులను తయారు చేసుకోవటానికి ఇక్కడ నుంచి నేర్చుకునే పదాలు నాకు ఫలింపు తెచ్చాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక.